ఈశ్వరీయ విద్యార్థులు అడిగిన ప్రశ్న, ఓం నమ శివాయ అని చెప్పి యోగం చేయవచ్చా? సో దీనికి సమాధానం ఏంటంటే, బాబా భక్తి మార్గం యొక్క పద్ధతుల్ని ఏది వాడొద్దు అని చెప్తారు. తర్వాత రాజయోగం యొక్క విధి ఏంటంటే మన్మనాభవ. సో ఇక్కడ బాబా రాజయోగాన్ని మన్మనాభవ అన్న పద్ధతిలో చెయ్యాలి అన్నారంటే, మన్ మనా భవ, మన్ అంటే మనసు ఆలోచన, మన అంటే నా మీద, భవ అంటే నా మీద, మీ మనసును లగ్నం చెయ్యండి అన్నది భగవాను వాచ. అంటే ఆలోచన ద్వారా నన్ను తలుచుకోండి అని చెప్తున్నారు. సో ఇక్కడ ఈ పద్ధతిని వాడకుండా ఓం నమ శివాయ అన్న పద్ధతిని వాడితే ఇక్కడ ఓం అంటే కూడా ఆత్మే కదా అంటున్నారు. సో ఇక్కడ ఓం అంటే ఆత్మే. సో ఆత్మ అని అనుకున్న తర్వాత నమ శివాయ అంటున్నాం. అంటే ఏంటి? శివునికి నమస్కారం చేస్తున్నాం. అది భక్తి మార్గం కాబట్టి భక్తి మార్గంలో భగవంతుడు ఎక్కువ, మనం తక్కువ, ఆయన దేవుడు, మనం భక్తులము అన్న భావనతో ఉన్నాం. కానీ జ్ఞాన మార్గం ఇది. జ్ఞాన మార్గంలో తండ్రి మనము సమానమే ఇక్కడ. సో ఉదాహరణకి మన ఇంట్లో పిల్లల్నే గనక చూసుకుంటే మనం వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనము వా సమానంగానే చూస్తాం. అంటే చైర్లో కూర్చుని మాట్లాడేటప్పుడు మనం పైన కూర్చుని వాళ్ళని కింద కూర్చోపెట్టి అలా కాకుండా వాళ్ళని ఏ రకంగా అయితే మనం సమానమైన ట్రీట్మెంట్ ఇస్తామో, ఇక్కడ కూడా ఏంటంటే shiv parmatma జ్ఞాన మార్గంలో మనకి తండ్రి కాబట్టి తండ్రిగా ఆయన సమానంగా తయారవ్వాలి అని అంటున్నాడు. అంతేకాని నేను ఎక్కువ మీరు తక్కువ అని చెప్పి అనటం లేదు. సో ఇక్కడ ఓం నమ శివాయ అన్నప్పుడు నేను ఆత్మని మీకు నమస్కరిస్తున్నానని అర్థం. కానీ ఇక్కడ జ్ఞాన మార్గంలో యోగం చేసేటప్పుడు నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని అన్నప్పుడు ఆత్మ అన్న స్థితిలోకి వచ్చాక shiv parmatma నా తండ్రి అని అంటున్నాం. సో ఈ shiv parmatma తండ్రి అని ఎందుకు అంటున్నామంటే ఆత్మ తన యొక్క ఉనికి అంటే తను ఆత్మ, ఆత్మకి తండ్రి పరమాత్మ అన్న విషయాన్ని మర్చిపోవడం వల్లనే దారి తప్పిపోయాం. కాబట్టి ఆత్మకు తండ్రి పరమాత్మ అని చెప్పి బుద్ధియోగాన్ని జోడిస్తున్నాం. ఈ ఓం నమ శివాయ అన్న ఇది మంత్రంలో నేను ఆత్మని మీకు నమస్కరిస్తున్నాము అని అంటున్నామే తప్పితే ఆయనని తండ్రిగా ఎక్కడ గుర్తించాం? సో ఎప్పుడైతే శివ పరమాత్మని తండ్రిగా గుర్తిస్తామో అప్పుడే ఆయన సమానంగా అవగలుగుతాం. సో అందుకే బాబా భక్తి మార్గం యొక్క పద్ధతుల్ని ఇక్కడ వాడొద్దని అంటారు. కానీ ద్వాపరంలో భక్తి మొదలైనప్పుడు ఏమైంది అని అంటే, వాళ్ళు ఓం నమ శివాయ అని చెప్పేసి మనసా వాచ కర్మన, అంటే ఒకవేళ శివుని అభిషేకం చేసేటప్పుడు మనసు ఆలోచన స్థాయిలో ఓం నమ శివాయ అనేవాళ్ళు, వాక్కు ద్వారా కూడా ఓం నమ శివాయ అంటే ఆలోచనలో శివుడే ఉండేవాడు, వాక్కు ద్వారా ఓం నమ శివాయ అనేవాళ్ళు, కర్మన ద్వారా నీళ్లు పోసేవాళ్ళు. అంటే మనస వాచ కర్మన మూడు ఆ శివుడి మీదకి వచ్చిన తర్వాత రెండవ స్టెప్లో ఆ నిరాకారుడైన శివ పరమాత్మని తలుచుకునేవారు.
సో రాను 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 ద్వాపరం నుంచి మెట్లు దిగుతూ వచ్చేసరికి బాబా ఏమంటారంటే సతో ప్రధానంగా ఉన్న భక్తి తమో ప్రధానంగా అయిపోయింది అంటారు. సో ద్వాపరం వరకు మొదట మనసు, బుద్ధి, తర్వాత కర్మలంతా ఒకవైపు అంటే ఏకాగ్రతగా తీసుకొచ్చాక తర్వాత నిరాకారుడి మీద బుద్ధిని జోడించి తలుచుకునేవారు. సో రాను రాను ఈ రెండవ స్టెప్ ఏదైతే ఉందో నిరాకారుని తలుచుకుని అది పోయి స్థూలమైన బాహ్య పద్ధతుల్లోకి వచ్చేసారు. అందుకే భక్తి వ్యాపారము తమో ప్రధానం అయిపోయిందంట. సో కాబట్టి స్వయంగా పరమాత్మనే అవతరించి ఇప్పుడు మనకి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. సో ఈ రాజయోగంలో మనం ఆత్మాన్న స్థితిలోకి వచ్చి పరమాత్మతోటి, తండ్రి అయిన పరమాత్మతోటి బుద్ధియోగాన్ని జోడించి తండ్రితో సమానంగా, తండ్రి సచ్చిదానంద స్వరూపుడు కాబట్టి ఆయన సమానంగా మనం కూడా సచ్చిదానంద స్వరూపులము అవుతాము. కాబట్టి భగవంతుని తలుచుకునే పద్ధతి మన్మనాభవనే, ఓం నమః శివాయ అన్న భక్తి మార్గం యొక్క పద్ధతులు కాదు. om shanti.